మహిళా సంఘాలు తప్పకుండా కేసు పెట్టాల్సినటువంటి విషయం ఇది. ఇష్టానుసారంగా వీడియోలు చేసి మహిళలను కించపరిచేటువంటి వాళ్ళను నిజంగా చెప్పుతో కొట్టాల్సినటువంటి అవసరము ఈ సందర్భంగా ఎంతైనా ఉంది అని నేను తెలియజేస్తున్నాను. యూట్యూబ్లో అయితే కొందరు మహానుభావులు ఆడవాళ్లను ఏమాత్రం కూడా గౌరవం లేకుండా ఏకవచనంతో పిలుస్తూ ఇష్టానుసారంగా మహిళలు కి మహిళలను కించపరిచేటువంటి విధంగా జుగుప్సాకరంగా మహిళలను ట్రోల్ చేయడమే కాకుండా మహిళలను దూషిస్తూ వీడియోలు చేస్తూ ఉన్నారు. నమస్కారం, నా పేరు Srikanth Sharma. ఇటీవల కాలంలో మహిళలను ఒక ఆట వస్తువుగా, మహిళలను ఒక ఎగ్జిబిషన్లో చూపించేటువంటి వస్తువుగా చూపించే ప్రయత్నం చాలామంది చేస్తూ ఉన్నారు. అవి సినిమాల వరకే పరిమితము అని అనుకున్నాం. సినిమాలు దాటిపోయి ఇప్పుడు టీవీల్లో, యూట్యూబుల్లో కూడా ఇష్టానుసారంగా మహిళలను కించపరిచేటువంటి విధంగా సన్నివేశాలు ఇప్పుడు దర్శనమిస్తూ ఉన్నాయి. యూట్యూబ్లో అయితే కొందరు మహానుభావులు ఆడవాళ్లను ఏమాత్రం కూడా గౌరవం లేకుండా ఏకవచనంతో పిలుస్తూ ఇష్టానుసారంగా మహిళలు కి మహిళలను కించపరిచేటువంటి విధంగా జుగుప్సాకరంగా మహిళలను ట్రోల్ చేయడమే కాకుండా మహిళలను దూషిస్తూ వీడియోలు చేస్తూ ఉన్నారు. ఇది దౌర్భాగ్యం. సరే, యూట్యూబ్కి కొన్ని పరిమితులు లేవు, ఇష్టానుసారంగా చూపించుకోవచ్చు అని అనుకుందాం. కానీ టీవీకి వచ్చేసరికి టీవీ వాళ్ళకి ఏమైంది? జనాలు ఇప్పుడు టీవీలో, యూట్యూబ్లో అయితే కనుక ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్ పెట్టుకొని చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కాస్త గోప్యతగా ఉండే అవకాశము ఉంటుంది. అంత మాత్రాన సమర్థించాల్సిన అవసరం ఎంత మాత్రము లేదు. అయితే టీవీలు చూసేటువంటి వాళ్ళు మాత్రము చాలా వరకు సకుటుంబ సపరివారంగా టీవీలో చూసేటువంటి వాళ్ళు అధికంగా ఉంటారు. తినే సందర్భంలో కానీ లేదా ఖాళీగా ఉన్నటువంటి సందర్భంలో కానీ పిల్లలతో సహా టీవీలో చూస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో ఆడవాళ్ళ యొక్క మానం గురించి చాలా దుర్మార్గంగా ఈ మధ్య ప్రకటనలు టీవీలో రావడం అనేటువంటిది చూస్తూ ఉన్నాము. ఆ సందర్భంగా వచ్చినటువంటి ఒక అడ్వర్టైజ్మెంట్, ఒక యాడ్, వీట్ అనేటువంటి ఒక ప్రోడక్ట్ గురించినటువంటి ఒక వ్యాపార ప్రకటన. మీరు ఇటీవల గమనించారో లేదో, వీట్ అంటే చర్మం మీద అవాంఛిత రోమాలను అది తొలగించేటువంటి ఒక క్రీమ్. దీన్ని జనాల్లోకి తీసుకువెళ్ళడం కోసము ఈ వీట్ సంస్థ వాళ్ళు ఒక దుర్మార్గమైనటువంటి వ్యాపార ప్రకటనను ఇటీవల కాలంలో అన్ని ఛానల్స్లో వీళ్ళు దీన్ని ప్లే చేస్తూ ఉన్నారు, ప్రసారం చేస్తూ ఉన్నారు.
ఈ సందర్భంగా ఆడవాళ్లను చూపిస్తూ ఆడవాళ్ల యొక్క అవాంఛిత రోమాలు తొలగించేటువంటి వి విధంగా ఒక వ్యాపార ప్రకటన ఈ మధ్య కాలంలో టీవీల్లో ప్రసారం అవుతూ ఉంది. అది చాలా చాలా జుగుప్సాకరంగా, కుటుంబ సభ్యుల మధ్యలో కూర్చుంటే కనుక తలెత్తుకొని చూసేటువంటి విధంగా లేదు. ఒకవేళ ఒక ఆడవాళ్ళు పక్కన కూర్చున్నప్పుడు ఈ ఆడవాళ్ళ పక్కన కొడుకులు లేదా సోదరులు ఎవరైనా కూర్చున్నారనుకోండి, అప్పుడు వాళ్ళ పక్కన కూర్చుని ఈ వీడియో చూడడం అనేటువంటిది, వ్యాపార ప్రకటన ప్రకటన చూడడం అనేటువంటిది చాలా జుగుప్సాకరము. అదే సందర్భంలో ఎవరైనా కొత్త వ్యక్తులు మన పక్కన కూర్చుని ఆ సందర్భంలో కనుక ఈ వ్యాపార ప్రకటన వస్తూ ఉంటే కనుక ఎంత అవమానకరంగా ఉంటుందో చెప్పలేము అసలు. ఈ సందర్భంగా స్త్రీమూర్తులందరినీ నేను వేడుకుంటున్నాను, తప్పకుండా స్త్రీమూర్తులు ఈ విషయం పైన, ఇప్పుడు వచ్చేటువంటి ఈ వీట్ అనేటువంటి వ్యాపార ప్రకటన పైన ఖచ్చితంగా స్పందించాలి. ఈ వ్యాపార ప్రకటనను ఖచ్చితంగా ఆపేయాలి. ఇది టీవీలో రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మహిళలందరిదే కనుక తప్పకుండా మహిళలందరూ స్పందిస్తారని కోరుకుంటున్నాను. మీరు చేయాల్సినటువంటిది ఏంటి? అన్ని ఛానల్స్ వారికి మీరు ఒక లెటర్ సమర్పించాలి. ఈ వీట్ అనేటువంటి ఒక వ్యాపార ప్రకటన ఆడవాళ్ళను చాలా చులకనగా చూపిస్తూ చాలా నీచమైనటువంటి ఒక వ్యాపార ప్రకటనను ప్రసారం చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ వ్యాపార ప్రకటనను ఆపేసేయండి అని టీవీ ఛానల్స్ వాళ్ళకి కానీ లేదా కమిషనర్కు కానీ ఒక లెటర్ మీరందరూ కలిసి ఇస్తే కనుక తప్పకుండా ఈ వ్యాపార ప్రకటనను వారు ఆపేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మీరేమంటారు? ఏం ఆలోచిస్తున్నారు? ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నిజంగా నచ్చితే కనుక అందరితో షేర్ చేసుకోండి. తప్పకుండా ఈ వ్యాపార ప్రకటన అతి తొందరగా టీవీలో రాకుండా చేస్తారని నేను కోరుకుంటున్నాను. నమస్తే.